హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన పల్నాడు జిల్లాలోని రెండు వేల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన గుడి సందర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అది ఎక్కడో కాదండి, మన పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అదే మన చేజర్ల కపోతేశ్వర స్వామి ఆలయం. ఇక చరిత్రలోకి వస్తే పూర్వం మహారాష్ట్రలోని తేర్ మరియు ఆంధ్రప్రదేశ్లోని చేజర్ల రెండు స్థానాల్లోనూ ఒకప్పటి బౌద్ధ చైత్ర గృహాలు, ఆ తర్వాత వాటిని హైందవ శైవ దేవాలయాలుగా మార్చబడినవని అందరికీ తెలిసిందే. అందుకనే మీరు ఇక్కడ చూసినట్లయితే గాలిగోపురం బౌద్ధులకు సంబంధించినట్టుగా చాలా సింపుల్గా ఉంటుంది. ఇక మనం ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా చక్కటి కళాకృతి మీకు కనబడుతుంది. ఎంట్రన్స్లోనే మీకు స్వాగతం పలుకుతుంది. ఈ గుడిలో తొమ్మిది శాసనాలు ఉన్నాయంట. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. అలా మీరు గుడిలోకి ప్రవేశించగానే మీకు మొట్టమొదట దీపాల వృక్షం కనపడుతుంది. ఎటువంటి దీపారాధనైనా ఇక్కడ చేసుకోవచ్చు. ఇక ముందుకెళ్ళి మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ గుడి మొత్తానికి చాలా అట్రాక్షన్గా ఉండేది
ఈ ఏడడుగుల శివలింగమే.
మనమైతే దర్శనం టికెట్లు తీసేసుకున్నాం, కానీ దర్శనానికి కొంచెం టైం ఉంది. ఈ లోపల మనం గుడి మొత్తం చూసేద్దాం రండి. కార్తీక మాసం కావడం వలన చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. ఇక మనం గుడి చుట్టూ ప్రాంగణం చూద్దాం. ఇది ఒక కళ్యాణ మండపం అంటండి. ఇక మనం ముందుకెళ్తే చిన్న చిన్న శిలా శకలాలు మనకి దర్శనమిస్తాయి. ఒకసారి మీరు కూడా చూడండి, దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇది మూడో శతాబ్దం నాటి శిలాఫలకాలండి, చూడండి ఒకసారి. ఇవన్నీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఎంతో కష్టపడి వాటిని వెతికి తీశారు. అబ్బా, ఇక్కడ ఈ శివలింగం చూస్తుంటే మతి పోతుందండి. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత చక్కగా ఆ రోజుల్లోనే దీన్ని చెక్కబడిందో.
ఇక్కడ తలపురాణం చూసినట్లయితే మహాభారతంలోని కథ గాంధార కుమారుడైన శిబి చక్రవర్తికి మేఘదాంబరుడు, జీమూతవాహనుడు అనే ఇద్దరు తమ్ముళ్ళు ఉండేవారు. మేఘదాంబరుడు అన్న అనుమతితో పదిహేను వందల మంది పరిహారం వెంటబెట్టుకుని కాశ్మీర దేశం విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు ఒక కొండపై కొందరు యోగులతో కలిసి తపోదీక్షణానుసరించి కాలం చేశాడు. కొండపై అతని శరీరం దహనం చేయగా ఆ భస్మం ఒక లింగ రూపం ధరించింది. అన్న తిరిగి రానందున అతన్ని వెతుకుతూ జీమూతవాహనుడు అనుచరులను వెంటబెట్టుకొని ఆ కొండ వద్దకు వచ్చాడు. అన్నకు జరిగిన విషయం విని ఆ కొండపైనే తపస్సు ఆచరించి తాను మరణించాడు. తమ్ముళ్లను వెతుక్కుంటూ శిబి చక్రవర్తి స్వయంగా అక్కడికి వచ్చి రెండు లింగాలను చూశాడు. అక్కడ నూరు యజ్ఞాలు చేయు సంకల్పించాడు. నూరవ యజ్ఞం చేస్తుండగా దేవతలు అతన్ని పరీక్షించాలనుకున్నాడు. శివుడు ఒక వేటగాడి వలెను, బ్రహ్మ అతని బాణంలాగాను, విష్ణువు ఒక కపోతంలాగాను అక్కడికి వచ్చారు. వేటగానితో తరమబడిన పావురం శిబి చక్రవర్తి శరణు కోరింది. శిబి ఆ పక్షికి అభయం ఇచ్చాడు. అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకు ఇవ్వకుంటే తన కుటుంబం మొత్తం ఆకలితో అలమటిస్తామని చెప్పాడు. శిబి ఇరకాటంలో పడ్డాడు. చివరకు పావురం ఎత్తు మాంసం ఇస్తానని వేటగాడిని ఒప్పించి త్రాసులో పావురాన్ని ఒకవైపు ఉంచి తన శరీరం కొంత మాంసాన్ని రెండో వైపు ఉంచాడు. అయినా అవి సరితూగలేదు. చివరకు తన తలను నరికి ఆ త్రాసులో పెట్టించాడు. అతని త్యాగశీలతకు మెచ్చి దేవతలు అతన్ని పునర్జీవితుడిని చేసి వరం కోరుకోమన్నారు. తనకు తన పరిహారానికి కైలాస ప్రాప్తిని కోరుకొన్నాడు. పరివార సమేతంగా తమందరి శరీరాలు లింగాలుగా కావాలని కోరాడు. అలా తలలేని శిబి మొండెమే కపోతేశ్వర లింగమైందని స్థల పురాణం.
పూర్వం ఒక ఋషి శనగలు తీసుకొచ్చి నంది లేచిరా అనగానే ఆ నంది లేచి ఆ శనగలు తింటుందంట. అందుకారణం వల్ల ఈ నందికి జీవనంది అని పేరు. ఇక్కడ మీకు కనిపించే గణపతికి చాలా విశేషత ఉంది. ఇది తెలుగువారి తొలి గణపతి. ఇది మన పల్నాడు ప్రాంతంలోని సున్నపురాయితో చేయబడింది. చూడండి, ఆ రోజుల్లోనే ఎంత బాగా చెక్కారో. ఇక మనమైతే గర్భగుడిలోకి ప్రవేశించాం. ఇక్కడ మీరు స్వామివారి లింగాన్ని చూసినట్లయితే శరీరం నుంచి మాంసం తొలగించినట్లుగా గుంతలు గుంతలుగా కనిపిస్తుంది. తల వధించిన దగ్గర సింధూరం అలంకరించారు. అదేవిధంగా కుడి ఎడమ భుజాల దగ్గర రెండు రంధ్రాలు అయితే ఉన్నాయి. కుడి భుజాన ఎన్ని నీరు పోసినా లోపలికి వెళ్ళిపోతాయట. అదేవిధంగా ఎడమ భుజాన కొన్ని నీరైతే పడుతుందట. అవి మరుసటి రోజుకి శుభ్రం చేయకపోతే పచ్చి మాంసం లాంటి దుర్వాసన వస్తుందంట. స్వామివారికి ఇప్పటికి కూడా జీవం ఉందని ఇక్కడ వారు విశ్వసిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న శాసనం పల్లవ రాజుల్లో మొదటి రాజు కపోతేశ్వర స్వామికి బహుమతిగా ఇచ్చారు. ఇది ఇక్కడ ఉన్న మరో ఇంకొక శాసనం. ఇక్కడ మనకు మృత్యుంజయ స్వామి వారు కూడా దర్శనమిస్తున్నారు. చాలా పవర్ఫుల్ గాడ్ అంట. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి ఒక్క శివలింగం శివి చక్రవర్తి వారి పరివారమే. ఒకసారి గుడి బాహ్య ప్రాంగణం మొత్తం చూడండి. చాలా పురాతనమైన శిలాశకలాలు ఉన్నాయి. ఈ కట్టడాలు చూస్తుంటే బౌద్ధులను తలపించేలా చాలా సింపుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా గమనించండి. గుడి ఓవర్ వ్యూ అంతా ఒకసారి చూసేయండి. మనం వేరే ప్లేస్కి వెళ్దాం. ఈ కోనేరుకి చాలా విశిష్టత ఉందంట. ఇంతకు ముందు దేవతా స్త్రీలు, మునులు ఇక్కడే స్నానం ఆచరించేవారట. ప్రస్తుతం వర్షాలు లేకపోయేసరికి ఇందులో చుక్క నీరు కూడా లేదు. దీని యొక్క కథలోకి వెళ్తే శిబి చక్రవర్తి తమ తమ్ముళ్ళ ఆచూకీ అడగగా ముని మహర్షులు దక్షిణ భారతదేశంగా ప్రయాణించు, నీ రథచక్రం ఎక్కడ కుంగితే అక్కడే నీ సోదరులు దొరుకుతారని సెలవిచ్చారట.
ఇక్కడ మీకు నాగుల పుట్ట కూడా దర్శనమిస్తుంది. ఈ పైన కనిపించే పక్షులు కపోతేశ్వర పక్షులట. నేను మొదట వాటిని చూసి గబ్బిలాలు అనుకున్నాను, కానీ అవి కపోతేశ్వర పక్షులని ఇక్కడ ఒక తాత చెప్పాడు. ఇలా పొంగళ్ళు చేసేవారికి నా చిన్న సలహా అండి, మీరు మీ పని అయిపోయినాక ఆ మండించిన పొయ్యిని ఆర్పేసి వెళ్ళండి. లేకపోతే ఇక్కడ చూసినట్లు విధంగా మూగజీవాలు గాయపడే ప్రమాదం ఉంది. మీకు ఇందాకే చెప్పినట్లు విధంగా ఈ ఆలయ ప్రాంగణంలో గొప్ప విశేషత కలిగిన మొక్కలు కూడా ఉన్నాయనుకుంటాను. ఇక్కడ ఈ ప్రహరీ గోడ చూసినట్లయితే చూడండి, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు జత చేసి ప్రహరీ గోడ కట్టారో. నిజంగా చాలా గ్రేట్ కదా. ఆలయ ప్రాంగణం మొత్తం ఒకసారి చూసేయండి. ఇక మనం తదుపరి ఘట్టానికి బయలుదేరదాం, పదండి.
అక్కడ కుమారస్వామి కొండ ఉందంట, మేమిద్దరం వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాం. అదిగో కనిపిస్ కనిపిస్తుంది మాకు, వెళ్దాం పదండి.
అది చాలా హైట్లో ఉంది.
ఇంతకుముందు ఇదంతా మట్టి రోడ్డు, కొండ మీద నుంచి ఇప్పుడు మెట్లు కన్స్ట్రక్షన్ చేశారు.
ఇక్కడ నుంచి గుడిని చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వారు ఖచ్చితంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం దర్శించుకోకుండా వెళ్ళకండి. పదండి, ఇక మనం గుడిలోకి వెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శించుకుందాం. ఇక్కడైతే మాకు అర్చకులు ఎవరూ కనిపించలేదు. ఒకవేళ ఎవరైనా పూజ చేయించుకునే వాళ్ళు ఉంటే మేబీ ఎర్లీగా వస్తే బాగుంటుందేమో అని నా చిన్న సలహా. ఇక్కడ నుంచి మరొక ఘట్టం మేఘాల మల్లయ్య స్వామి.
మేఘాల మల్లయ్య స్వామి పైన ఉన్నాడు, రండి చూద్దాం.
కొండ మీదకి దాదాపు ఒక ఐదు వందల మెట్లయితే ఉంటాయండి. చాలా సునాయాసంగా ఎక్కేయచ్చు. పెద్దవారు ముసలివారు కూడా చాలా ఈజీగా పైకి ఎక్కేయచ్చండి. ఇక్కడికి చేరుకోవడానికి మన ప్రధాన ఆలయం నుంచి వెనకగా వస్తే ఒక రెండు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనం ఈ మేఘాల మల్లయ్య స్వామిని చేరుకోవచ్చు. అంతకుముందు కొండ మీద నుంచి ఎక్కేవారు, ఇప్పుడు మెట్లు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. దీనివల్ల ఎక్కడానికి చాలా సునాయాసంగా ఉంటుంది. ఎటువంటి వారైనా చాలా సునాయాసంగా ఎక్కేయచ్చు.
Finally you reach.
ఈ ఆలయ ప్రాంగణ పరిసరాల్లో ఎక్కడ చూసినా మనకి చిత్రకళ కనిపిస్తూనే ఉంటుంది. చూడండి, ఈ పురాతన కాలం నాటి విగ్రహాలు ఎంత చక్కగా చెక్కారో. సంతానం లేనివారు ఈ వేప చెట్టుకి ఊయలలు కూడా కట్టి వెళ్తున్నారు. ఒకసారి మనం ఆలయంలోకి వెళ్ళి చూద్దాం పదండి.
గర్భగుడిలోకి ప్రవేశిద్దాం. దర్శనం చేసుకోండి మేఘాల మల్లయ్య స్వామి. నన్ను అడిగితే ఖచ్చితంగా చూడాల్సిన టెంపులేనండి ఇది. అందరూ వచ్చేసి అక్కడ టెంపుల్ చూసుకొని వెళ్ళిపోతారు. ఈ రెండు కిలోమీటర్ల పైకి వచ్చి ఈ గుడిని చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఈ రూఫ్ చూడండి, ఎటువంటి సిమెంట్ ఎటువంటి కాంక్రీట్ లేకుండా ఎంత చక్కగా రాతితో అమర్చారో. ఎక్కడెక్కడో పిక్నిక్లకి ఎక్కడెక్కడో పార్కులకి వెళ్ళే బదులు ఒక్కసారి కుటుంబ సభ్యులంతా కలిసి ఇలాంటి ఆలయాన్ని వచ్చి వీక్షించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటారు. అదేవిధంగా ఆ స్వామివారి కృప పొందినవారు కూడా అవుతారు. ఈ కొండ మీదే శిబి చక్రవర్తి ఇద్దరు తమ్ముళ్ళు తపస్సు ఆచరించి స్వామివారి కృపని పొందారట. అదిగో చూడండి, ఆ కనిపించే రెండో కొండ వెనకే గుత్తికొండ బిలం కూడా ఉందంట. ఇంకొకసారి ఆ బిలం కూడా మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను. నిజంగా శిబి చక్రవర్తి చాలా గ్రేట్ అండి. ఒక పామరం ఆసరా అడిగినందుకు తన ప్రాణాలనే పెట్టుబడిగా పెట్టి ఆ పామరం ప్రాణాలు కాపాడాడు. నాకు తెలిసిందంతా మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇలాంటి ప్రయత్నాలు నేను ఎన్నో చేయడానికి దయచేసి మీ సపోర్ట్ అవసరం. Please subscribe, share and comment. ఇక మేమైతే తిరుగు ప్రయాణం పడుతున్నాము. Thank you for your support. Thank you guys for watching.